హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఎవరైనా మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో ఏంటంటే ఊరు వెళ్తున్నాం అనమాట. సాటర్డే రోజు, అంటే మీకు ఇంతకుముందు వీడియో అప్లోడ్ చేశాను, అక్క వాళ్ళ ఇంటికి గృహప్రవేశానికి వెళ్ళామని, ఆ ముందు రోజు వీడియో అనమాట. కాకపోతే ఏంటంటే ఇంకా ఎడిట్ చేయలేదు. ఇంకో 2 డేస్ నుంచి నాకు క్లాసెస్ ఉండడం వల్ల నేను కూడా వెళ్ళిపోతున్నాను. ఇంకా కొంచెం ఫ్రీ అయినాక ఎడిట్ చేసి అప్లోడ్ చేద్దాంలే అన్నట్లుగా పెట్టేశాను అనమాట. ఇంకేంటంటే నేను పిల్లల్ని తీసుకుని బయలుదేరాను. ఇంకా అమ్మ బస్ స్టాండ్లో ఉంటుంది, గుంటూరు బస్ స్టాండ్లో. ఇంకా గుంటూరు బస్ స్టాండ్లో ఉంటానంటే వెళ్ళామన్నమాట. అక్కడే తెనాలి బస్సెస్ కూడా ఉన్నాయి. యాక్చువల్గా మేము వెళ్ళాల్సింది మంగళగిరి, కానీ ఏంటంటే తెనాలిలో శ్రీ తన్వికి పట్టీలు తీసుకుందామని చెప్పి ఇంకా బయలుదేరామన్నమాట. ఇంక మా తెనాలి బస్సుల వైపు ఏంటో కన్స్ట్రక్షన్ జరుగుతుందని చెప్పి ఇంకా ఇట్లు మార్చారనమాట. మంగళగిరి బస్సుల వైపే ఉన్నాయి తెనాలి బస్సులు కూడా. చూడండి, తెనాలిలో అసలు ఎప్పుడు చూసినా జనం ఉంటానే ఉంటారనమాట. ఏదో ఒక పని మీద వస్తానే ఉంటారు. అసలు ఎంతమంది క్రౌడ్ ఉన్నారో. ఇంకా అది మీకు కూడా చూయిద్దామని చెప్పి, అందుకేనండి మా తెనాలిని ఆంధ్ర ప్యారిస్ అన్నారేమో. అసలు ఎంతమంది క్రౌడ్ ఉన్నారు చూడండి. ఈ తెనాలిలో నా స్టడీస్ వచ్చేసరికి 3 ఇయర్స్ నా స్టడీస్ జరిగాయి. అసలు ఎన్ని మెమరీస్ ఉన్నాయో, ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారో ఈ తెనాలిలో. కాకపోతే నేను ఎవరిని మీట్ అవ్వలేదులేండి, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, అప్పటికి ఎండగా ఉంది, ఇంకా అందుకని నేను ఎవరిని మీట్ అవ్వలేదు. ఈ వీడియో చూస్తే కనుక ఖచ్చితంగా వచ్చినప్పుడు కాల్ చేయొచ్చు కదా, మెసేజ్ చేయొచ్చు కదా అని ఎవరో ఒక్కళ్ళైనా నాకు పర్సనల్గా మెసేజ్ చేస్తారు.
తీసుకోమ్మా, తిను.
ఎండగా ఉంది, తింటా నడవండి అయితే. తీసుకోండి, వీడియో తీస్తా. తినండి మీ ఇద్దరే.
Gold covering textiles. మేము రెగ్యులర్గా వెళ్ళే గోల్డ్ షాప్కే వెళ్ళామన్నమాట. కాటూరి నాగరాజు గారని గుడివాడ హనుమంతరావు గారి ఎదురే ఉంటుంది. గుడివాడ హనుమంతరావు గారి ఇది చాలా ఫేమస్ అనమాట తెనాలిలో. ఇంకా దాని ఎదురుగానే ఉంటుంది కాటూరి నాగరాజు గారిది మహాలక్ష్మి జ్యువెలరీస్ అని ఉంటుంది. అసలు చాలా బాగా రిసీవ్ చేసుకోవడం కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. అదే చూడండి, మా అమ్మ వెళ్ళంగానే ఇంక జ్యూసెస్ ఇస్తున్నారనమాట, ఆ లెమన్ వాటర్. ఆ ఎండలో వెళ్ళేసరికి నిజంగానే మాకు చాలా వేడి అనిపించింది పిల్లలతో. ఇది నాకేం ప్రమోషన్ కాదండి, కాకపోతే ఏంటంటే వెళ్ళాను కదా, అక్కడ మోడల్స్ అన్నీ నేను వీడియో తీస్తుంటే నాగరాజు గారు మా ఊరు పక్క ఊరే అనమాట. ఫస్ట్ నుంచి ఫ్రెండ్లీ నేచరే ఉంటుంది. సో ఇంకా వీడియో తీసుకో అని చెప్పి అట్లా చెప్పారు. అందుకని నేను హారాలు అవన్నీ తీస్తున్నాను. అసలు మనం ఎక్కడ కొంటామండి బాబు, ఆ బంగారం రేటు బాగా పెరిగిపోయింది. ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి, కాకపోతే నేను అక్కడ ఉన్నవి మాత్రమే అట్లా వీడియో తీసాను అనమాట. ఇది వచ్చేసరికి లక్ష్మీ డీలక్స్ అండి తెనాలిలో. నా ఫస్ట్ మూవీ వచ్చేసరికి జనతా గ్యారేజ్. జనతా గ్యారేజ్ అంటే ఎన్ని ఇయర్స్ బ్యాక్ చూడండి. తర్వాత అన్న నేను వదిన కలిసి ఫస్ట్ ర్యాంక్ రాజుకి వెళ్ళి, ఇంకా తర్వాత ఇంకా వెళ్ళిందే లేదు. అక్కడ 3 ఇయర్స్ చదువుకున్నాను ఏఎస్ఎన్ కాలేజ్లో. అక్కడికి వెళ్తున్నాను అనమాట, కాలేజ్కి వెళ్తున్నాను. అసలు ఆ రూట్ ఇట్లా ఉంటుంది, ప్రకాశం రోడ్డు అనమాట ఇది. ఇంకొకసారి మా కాలేజీని వీడియో తీసుకొని వస్తాను, అసలు ఏంటో చూస్తానంటే ఇంక మా అమ్మ సరే పిల్లల్ని నేను చూస్తానులే వెళ్ళిరా అంది. అక్కడేనండి బస్ స్టాండ్కి దగ్గరలోనే ఉంటుంది. అమ్మ వాళ్ళు ఇంకా బస్ స్టాండ్లో కూర్చొని ఉంటే నేను ఎంత కొంచెం దూరమే ఉంటుంది, ఎక్కువ దూరం కూడా ఏమి ఉండదు. అయినా నాకు అసలు చాలా ఇష్టం మా కాలేజ్ అంటే. సో అందువల్ల వెళ్దామని చెప్పి ఎన్నో మెమరీస్, ఎన్నో ఫైటింగ్స్, అసలు ఎన్నో ఉన్నాయి అసలు మాకైతే. సో ఒకసారి వెళ్ళొద్దాం చూద్దాం అన్నట్లుగా వెళ్ళాను. కాకపోతే నడుస్తున్నాను కదా, సో అందుకే అలా వీడియో వచ్చింది. నడుస్తా తీస్తున్నాను. అక్కడ ఎదురు కనిపిస్తుంది ఒక స్టాచ్యూ చూడండి, అది మేము కాలేజ్లో ఉన్నప్పుడు ఓన్లీ కన్స్ట్రక్షన్ జరుగుతుందన్నమాట. ఇంకా మా గేట్ దగ్గర ఏంటంటే అతను కూడా తెలిసిన అతనే, మేము చదువుకుంటున్నప్పటి నుంచి ఉన్నారు. కాకపోతే బాబురావు అని మా ఫిజికల్.
బాబురావు అని మా ఫిజిక్స్ ల్యాబ్లో ఉండేవాళ్ళు అనమాట. సో ఆయన అయితే కొంచెం వీడియో తీసేదాన్ని. ఇంకా ఇప్పుడున్న గేట్ దగ్గర వాచ్మెన్ ఏమంటారో తెలీదు. మేము చదువుకునేటప్పటి నుంచి అతను కూడా ఉన్నారులేండి, కాకపోతే అంత పరిచయం అయితే లేదు. ఇంక ఇదేంటంటే ఇంకా మేము కాలేజ్కి ఎంటర్ అవ్వగానే అక్కడే అన్నమాట ఉండేది కొంచెం సేపు. ఇంక ఇది మా కాలేజ్, అన్నాబత్తుల సత్యనారాయణ గారి కాలేజ్ అనమాట మాది, ఏఎస్ఎన్ అంటారు. ఫిజిక్స్ రూమ్ వచ్చేసరికి నేను బీఎస్సీ కంప్యూటర్స్ అనమాట. మా రూమ్ వచ్చేసరికి లాస్ట్ థర్డ్ ఫ్లోర్లో లాస్ట్ రూమ్ అండి మాది. ఉండడం కూడా ఒక 120 మెంబర్స్ దాకా ఉండేవాళ్ళం. 3 రోస్ వేసేవాళ్ళం. అంటే బాయ్స్కి ఒక రో, గర్ల్స్కి ఒక రో ఉండేది. మాకేంటంటే గర్ల్స్ బాయ్స్ మధ్యలో మళ్ళీ ఒక రో ఉండేదన్నమాట. ఇంకట్లా అట్లా ఉండేది. ఇంక ఈ సెకండ్ ఫ్లోర్లో ఉన్నవేమో మా ల్యాబ్స్ అనమాట, కంప్యూటర్ ల్యాబ్స్. ఇంకెప్పుడు అక్కడే ఉండేవాళ్ళం. ఎంత వీలైతే అంత. లాస్ట్ సెమ్కి వచ్చేసరికి ఏంటంటే ఇంకా మ్యాథ్స్ ఒక సబ్జెక్టే, ఫిజిక్స్ ఒక సబ్జెక్టు, ఇంకా కంప్యూటర్ అన్ని సబ్జెక్టులు ఇంకా కంప్యూటరే. లాస్ట్ సెమ్కి వచ్చేసరికి, సిక్స్త్ సెమ్కి వచ్చేసరికి ఇంకా ల్యాబుల్లో పడే ఉండేవాళ్ళం. ఇంకా మా ప్రిన్సిపల్ సార్ వచ్చేసరికి రామచంద్ గారు. మేమున్నప్పుడు ఏంటంటే ఈ కొంచెం ఈ మొక్కలు ఇవి కొంచెం తక్కువ ఉండేవి, కానీ కాలేజ్ మాత్రం కలర్ అసలు కలర్ అస్సలు బాగుండేది. ఇప్పుడు కొంచెం కలర్ తగ్గిపోయింది, పెయింటింగ్ కొంచెం తగ్గిపోయింది. ఒక 5 ఇయర్స్ అట్లా అవుతుంది కదా. నేను ఇంకెక్కువసేపు ఉండలేదు, పిల్లలు అక్కడ నా కోసం వెయిట్ చేస్తున్నారని చెప్పి. అది మా ఫిజిక్స్ ల్యాబ్ అండి, ఇప్పుడు నేను చూపించేది మా ఫిజిక్స్ ల్యాబ్. ఇంకా బస్ స్టాండ్కి వచ్చేసాను, తెనాలి బస్ స్టాండ్కి. ఇంకా అమ్మ నా కోసం వెయిట్ చేస్తుంది. అప్పటికే ఏంటంటే మంగళగిరి బస్ అక్కడ రెడీలోనే ఉంది. ఇంకా నన్ను చూసి ఇంకా అమ్మ వాళ్ళు గబగబా ఎక్కేశారు బస్సు ఉందని చెప్పి. ఇంక నేను కూడా వెళ్ళి ఎక్కేసాను అనమాట. ఇది కూడా మారింది, కన్స్ట్రక్షన్ అవంతా మారాయి. అంతకుముందు ఇంత లేదు, మేము చదువుకునేటప్పుడు అసలు ఇంత లేదనమాట, జస్ట్ నార్మల్గా ఉండేది. ఆ బస్ పాస్ కౌంటర్ దగ్గరే మా జీవితాలన్నీ అక్కడే సరిపోయాయి అనమాట. ఆ బస్ పాస్ తీసుకోవడానికి 3 మంత్స్కి ఒకసారి బస్ పాస్ తీసుకునేవాళ్ళం. ఇంకా అక్కడే ఉండేదన్నమాట మా లైఫ్. అందరూ అక్కడే నిలబడి ఒకసారిగా బస్ పాస్ తీసుకోవడానికి అందరూ అక్కడ లైన్లో నిలబడే వాళ్ళం. అవన్నీ గుర్తొచ్చాయి నాకైతే. ఇంక మా ఫ్రెండ్స్తో అక్కడ బస్ స్టాండ్లో కూర్చోవడం, ఇంకా అందరం అట్లా కూర్చునే వాళ్ళం. ఫస్ట్ ఇయర్ నేను డైలీ సర్వీసు కొన్ని డేస్ చేశాను. తర్వాత ఏమైందంటే ఇంకా చేయలేకపోతున్నాను, అప్ అండ్ డౌన్. మా ఊరికి కొంచెం ట్రాన్స్పోర్ట్ సరిగ్గా ఉండదు, ఇంకా చేయలేకపోతున్నానని చెప్పేసరికి ఇంకా అమ్మ వాళ్ళు హాస్టల్ మాట్లాడాను. మా కాలేజ్ ఎదురు రోడ్లోనే ఉంటుంది, భవ్యశ్రీ హాస్టల్ అని. ఇంకా హాస్టల్లో జాయిన్ అయ్యామన్నమాట. సెకండ్ ఇయర్ ఏంటంటే సెకండ్ ఇయర్ నాతో పాటు ఇంకొక అమ్మాయి ఉందన్నమాట, అన్నయ్య వాళ్ళ అమ్మాయి. ఇంకా సెకండ్ ఇయర్కి వచ్చేసరికి అన్నయ్య వాళ్ళ అమ్మాయి ఉంటే ఇంక ఇద్దరం కలిసి వెళ్ళేవాళ్ళం అనమాట. వెళ్ళొచ్చు. ఇంకా థర్డ్ ఇయర్లో లైఫ్ స్కిల్స్ అట్లా ఉంటాయన్నమాట మాకు. ఇంకా లైఫ్ స్కిల్స్ ఇంటికి వచ్చేసరికి 7:30 8 అవుతుంది. ఇంకా నాకు ఇంటికి రావడం కుదరలేదు. మళ్ళీ హాస్టల్లోనే జాయిన్ అయ్యాను అనమాట. ఫస్ట్ ఇయర్ ఫైనల్ ఇయర్ మాత్రం హాస్టల్లోనే ఉన్నాను. ఇంకా సెకండ్ ఇయర్ ఒక్కటే అప్ అండ్ డౌన్ చేశాను అనమాట. ఇంక ఇదేంటంటే దీనికి ముందు ఒక వీడియో చేశాను అనమాట, అక్క వాళ్ళ ఇంటి గృహప్రవేశం అని. ఆ రోజు సాయంత్రం కొంచెం ఎంటర్టైన్గా ఉంటుందని మా అమ్ములు ఏంటంటే డ్యాన్స్ వేస్తుంది. మనం డ్యాన్స్ యాజ్ it ఈజ్గా అలా పెడితే ఏంటంటే కాపీరైట్ పడుతుంది కాబట్టి నేను ఇంకా వీడియో తీసింది. నేను వాయిస్ రికార్డ్ చేసి పెడుతున్నాను అనమాట. సో అదండి మా కాలేజ్ విషయాలు అయితే. ఈ వీడియో ఎవరైనా మా కాలేజ్ వాళ్ళు చూస్తుంటే కనుక ఎవరు ఏ ఇయర్లో చదివారు, ఏంటి, మీ బ్యాచ్ ఏంటి అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, కొంచెం సపోర్ట్ చేయండి.
అని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సరే, ఇంకా నువ్వు ఏడుపు వినపడిద్దేమో చెప్పు. రైమ్ చెప్తానన్నావు, చెప్పు.
నేను ఏం చేస్తాను, మీరు వినండి.
ఓకే, చెప్పు.
One ching mango, one ching mango, bish push push, bish push push, jumping on the water, jumping on the water, please splash splash, please splash. అయిపోయింది.